బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ జైసన్ బాబు మాట్లాడుతూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చట్లేదని పలువురు నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నెల 12వ తారీఖున సుస్థిర పాలన కోసం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడుతున్నామని, బాపట్ల కలెక్టర్ ఆఫీస్ వద్దకు అందరూ హాజరవ్వాలని, ధర్నాలో పాల్గొనాలని నాయకులు పిలుపునిచ్చారు.
ధన్యవాదాలు. ముఖ్యంగా చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మా ప్రియతమ నాయకుడు, యువ నాయకులు కరణం వెంకటేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ ప్రెస్ నోట్లో పొందుపరిచినటువంటి విషయాలు ఏంటంటే, ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి. గతంలో బేరే చేసుకుంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పథకాలు పెట్టారు, ఎంతవరకు అమలుపరిచారు? జగన్మోహన్ రెడ్డి గారి సీఎంగా ఉన్న టైంలో ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి పథకాలే కాకుండా ఇంకా అనేకమైనటువంటి మతాల వారికి, కులాల వారికి అవసరమైనటువంటి పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. అలాగే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే మేనిఫెస్టోలో ఊదరగొట్టి ఎలక్షన్ టైంలో తన మామగారు అయినటువంటి నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తన సొంత మామగారిని ఎట్లా వెన్నుపోటు పొడిచాడో చంద్రబాబు నాయుడు గారు, ఆ విధంగా మన ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజల్ని ఊదరగొట్టి అబద్ధాలతోటి, మోసంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానికాన్ని మరి అబద్ధాలతోటి ఒక మేనిఫెస్టోని తయారు చేసి ఈరోజు ప్రజల ఓట్లని మోసపూరితంగా దోచుకుని ఒక ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కి ఈరోజు మేనిఫెస్టో సీఎం అయిన తర్వాత ఈ మేనిఫెస్టో సూపర్ 6 చూస్తే భయం వేస్తుందని చెప్పని ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ ఆంధ్రాలోనే ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూనే ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంత అప్పులు తెచ్చిందో కూడా మీకు తెలుసు. అయినప్పటికీ కూడా 4 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నువ్వు 14 లక్షల కోట్ల అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు మన మీద భారం మోపాడని చెప్పని ఎలక్షన్లో జనాన్ని నమ్మించి మోసం చేశావు. మరి బీజేపీ వాళ్ళు, మరి జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ముగ్గురు కూడా కుమ్మక్కై మరి ప్రజల్లోకి వెళ్ళి ఈ మూడు పార్టీలు కూడా ఇదే మేనిఫెస్టో రాష్ట్రం మొత్తం కూడా ప్రచారం చేసినటువంటి సంగతి మనందరూ కూడా తెలుసు. ఏం చేశారంటే మందు మంచి నాణ్యమైన మందు ఇస్తామన్నారు. చదువు మాత్రం చదువుకునే పిల్లలకు మాత్రం జీరో చూపించారు. అలాగే డిగ్రీ చదువుకునే స్టూడెంట్లకి, ఇంటర్మీడియట్ చదువుకునే స్టూడెంట్లకి అందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామని చెప్పారు, అది కూడా ఎత్తేసారు. అలాగే బస్సు అన్నారు, అది ఎత్తేసారు. అలాగే రైతులు అన్నారు, రైతులు కూడా మరి వాళ్ళకు కూడా డబ్బులే లేదు. అలాగే ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పథకాలన్నీ కూడా ఒక పెన్షన్ తప్ప నీరు గార్చే పరిస్థితి జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మరి 17 కాలేజీలు మరి ఒకేసారి ఈ రాష్ట్రంలో 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు కట్టినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు పూనుకోవడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు విద్యని కానివ్వండి, అలాగే ఆరోగ్యాన్ని కానివ్వండి, ఇవన్నిటి కూడా చిన్నచూపు చూస్తూ ఆయన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అవన్నీ కంప్లీట్గా మరి ఎత్తేసినటువంటి దాఖలాలు చూస్తూ ఉన్నాం. అలాగే మరి లోకేష్ గారిని మరి ఎలక్షన్ టైంలో విద్యార్థులందరూ కూడా అడగటం జరిగింది. ఏమడిగారంటే, అన్నా మాకు మహిళలకి బస్సు ఫ్రీ అన్నారు కదా, విద్యార్థులకు కూడా బస్సు ఫ్రీ ఇవ్వచ్చు కదా అని చెప్పని అడిగితే, అదేందమ్మా ఎప్పుడో అనౌన్స్ చేశాను, విద్యార్థులు కూడా బస్సులు ఫ్రీగానే ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి అన్నారు. ఎక్కడా లేదు. మరి మోసపూరితంగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో బూటకమైనటువంటి పథకాలు పెట్టి మరి ఈ విధంగా ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాల్లో మేము గడప గడప తిరిగినప్పుడు ప్రతి తల్లి చెప్పేది, అయ్యా మా ఇంటికి 3 పథకాలు వచ్చినాయి, 4 పథకాలు వచ్చినాయి, 5 పథకాలు వచ్చినాయి అని చెప్పని ఇంటింటా మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా పథకాలు తీసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు చూస్తే మహిళలు మొత్తం, విద్యార్థులు మొత్తం, రైతులు మొత్తం అందరూ కూడా బయటకు వచ్చి మరి పొగాకు రైతు గిట్టుబాటు కాక, మిర్చి వాళ్ళ గిట్టుబాటు కాక ఈరోజు రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి రైతాంగం కూడా, అలాగే విద్యార్థులు కూడా, అలాగే మహిళా తల్లులు కూడా మరి ఉపాధి లేక అనేకమైనటువంటి 3,000 రూపాయలు ఇస్తాం, 1,500 ఇస్తాం, మరి ఇంటింటికి ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 15,000 15,000 అని చెప్పని మరి నిమ్మల రామానాయుడు గారు మంత్రి గారు ఏమన్నారంటే, ఈ బాండ్ మీద చంద్రబాబు నాయుడు గారి సంతకం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మండి, గ్యాస్ కూడా మీ ఊపిరితిత్తులు దెబ్బతింటా పొయ్యిలైతే గ్యాస్ సిలిండర్లు కూడా సంవత్సరానికి 3 వస్తాయి మీకు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి అని చెప్పని ఆ రోజు ఈ ప్రజల్ని, మహిళల్ని, రైతుల్ని అందరినీ కూడా మోసం చేసినటువంటి సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గోరున తలపిచ్చి ఏడుస్తూ ఉన్నారు. కబడ్దార్ గుర్తుపెట్టుకోండి, ఎన్నో రోజులు లేదు, ప్రజలు మొత్తం కూడా తిరుగుబాటు చేసే రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరినీ అన్ని పథకాల్లో మీరు మోసం చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా మోసం చేస్తూ ఉంది. గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఎప్పుడైతే రోడ్డుకి ఎక్కుతారో మళ్ళా మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పని కోరుకుంటూ బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి ధర్నా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త మన ప్రజల కోసం జగనన్న ఎలాంటి సుస్థిర పాలన అందించాడో తిరిగి మళ్ళా ప్రజలకు మళ్ళా అలాంటి సుస్థిర పాలన అందించడానికి మనం ప్రజల తరపున పోరాడాలి. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా రేపు 12వ తారీఖున పెట్టినటువంటి ధర్నా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అలాగే మన అన్న సోదరులు పెద్దలు మన జిల్లా అధ్యక్షులైనటువంటి మేరుగు నాగార్జున అన్నగా పిలుపు మేరకు కూడా మనమందరం కూడా నియోజకవర్గంలో అందరూ కూడా మరి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మరి ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ప్రథమ ఉద్దేశం ఏంటంటే, 12వ తారీఖున మా చైర్మన్ గారు చెప్పిన విధంగా 12వ తారీఖున ఫీజు పోర్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు. ఇది ఎందుకు పెడుతున్నాము, ఎందుకు చేయాల్సి వస్తుందంటే మీ అందరికీ తెలిసిన విషయమే. గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీలు సూపర్ 6, సూపర్ 7, అది కాక 143 హామీలు వీటన్నిటినీ ఏ విధంగా తొంగలో దొక్కాడో మనందరికీ తెలిసిన విషయమే. ప్రప్రథమంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తా ఉంటాడు. ఏంటంటే, ఎవరైతే విద్యారంగంలో విద్యను పొందుకొని విద్యను అభ్యసించి విద్యలో ప్రప్రథమంగా ముందుకున్న వాళ్ళంట సమానత్వాన్ని తీసుకొచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి చదువు చేర్చాలి అనే ఒక దృక్పథంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరు చదువుకోవాలని కలంతో ప్రారంభించినటువంటి ఆయన ఒక జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకొని మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విద్య పట్ల కానీ వైద్య పట్ల కానీ చేసినటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక్క నిమిషం నేను చెప్పాలని ఇష్టపడతా ఉన్నా. అదేంటంటే, గత ప్రభుత్వంలో 8వ తరగతి వరకు సిబిఎస్ఈ సిలబస్ అయినా సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా మరియు ట్యాబులు కానీ బైజూస్ కానీ ఏ విధమైనటువంటి కంటెంట్ నాడు నేడు స్కీముల కింద ప్రభుత్వ పాఠశాలలో పెట్టినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని ఏంది? విద్యని దగ్గరికి చేయనీయకుండా దూరం చేసేసి వచ్చిన వెంటనే ఫస్ట్ చేసిన పని ఏంది? ఆయనకున్నటువంటి సూపర్ 6ని అమలు చేయడం పక్కన పెడితే సిబిఎస్ఈ సిలబస్ కానీ ఐబీ సిలబస్ కానీ ట్యాబ్లు కానీ బైజూస్ కానీ మొత్తం తీసేయడం జరిగింది. ఇది మీకు తెలిసిన విషయమే. రెండోది, ఈరోజు ఈ నిమిషానికి దాదాపు ప్రభుత్వం 4,600 కోట్లు విద్య మీద బకాయిలు ఉంది. ఈ బకాయిలు ఈ రోజు వరకు కూడా చెల్లించకపోవట్లా. ఒక హాస్యాస్పదం ఏంటంటే, జనరల్గా ఏదన్నటువంటి చెల్లించినటువంటి పరిస్థితుల్లో విద్యా సంస్థలతో మీటింగ్ పెట్టుకొని ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ వాళ్ళతో చర్చించుకొని విద్యార్థులకి ఇబ్బంది కలగనీయకుండా రాబోయే రోజుల్లో దీనికి కంపల్సరీగా సమన్వయం చేసుకొని మీకు తోడ్పాటు ఉంటామని చెప్పేటటువంటి ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు తెలుసా? ఫీజు కడితే హాల్ టికెట్ ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు అంటున్నాడు. ఇదే మాట ప్రప్రథమంగా మీరున్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలు అయితేనేమి, డిగ్రీ కళాశాలలు అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, కొన్ని మీడియాలో మీ మీడియాలోనే చూసినటువంటి చరిత్రలు దాఖలాలు ఉన్నాయి. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంట్రా బాబు ఆ స్టేట్మెంట్ ఏంటంటే, 2025 నుంచి 26 వరకు కొత్తగా 10,000 మెడికల్ సీట్లు దేశవ్యాప్తంగా తీసుకురావాలనేటువంటి ఆలోచన నేను చేస్తానని చెప్పాడు. 10,000 మెడికల్ సీట్లు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నటువంటి మోడీ గారు విజనరీ, వీళ్ళతో కూటమి కలిసినటువంటి వ్యక్తులు ఈరోజు ఏం చేస్తున్నారు? మనకున్నటువంటి 15 కాలేజీలు ఆల్రెడీ 5 కాలేజీలు ప్రారంభమైపోయింది. 5 కాలేజీలు ప్రారంభమైపోతే ఎక్కడెక్కడ కూడా ప్రారంభమైంది నేను చెప్పాలని ఇష్టపడతా ఉన్నాను. ఎక్కడంటే విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాలలో వైద్య కళాశాల 2023లోనే ప్రారంభమైంది. మిగతా 12 కాలేజీలు 80% పూర్తయింది. దీనిని మనకున్నటువంటి దాదాపు 2550 మెడికల్ సీట్లు మన కాలేజీ మన రాష్ట్రంలో కట్టుబడించుకొని మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకి కల్పించినటువంటి వ్యక్తి ఒక పక్కన మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, ఇదే కూటమి ప్రభుత్వం ఏమని రాసిందంటే సెంట్రల్ గవర్నమెంట్కి మాకు మెడికల్ సీట్లు వద్దు, మేము కట్టలేకపోతున్నాం, మాకు నిధులు లేవు అని చెప్పి రివర్స్లో రాసినటువంటి చరిత్ర చూసాం. ఒకసారి మనం అందరం ఆలోచన చేయాలి. ఈరోజు మనము దేవుడు ఒక స్థానం ఇచ్చి మనల్ని కూర్చోబెట్టాడంటే దానికి సమన్వయం చేసుకుని విద్య చేర్చేలాగన, విద్య చేరువ చేర్చేలాగన పేద బడుగు బలహీన వర్గాలకి, ఓసీలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకు కూడా దగ్గర చేర్చేటటువంటి పరిస్థితులు ఒక నాయకుడు చేస్తే, ఒక నాయకుడేమో మాకు కట్టుబడి కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవయ్యా, మాకు విద్య అవసరం లేదు, మెడికల్ కాలేజీలు అవసరం లేదు, మాకు వద్దని చెప్పి లెటర్ రాసినటువంటి చరిత్ర ఏనా చూసారా? వీటన్నిటిని తక్షణమే రిలీజ్ చేయాలని, పునఃప్రారంభము ఉన్నటువంటి 12 కాలేజీలు 80% పూర్తయినట్టు ఇమ్మీడియట్గా మళ్ళీ 20% కంప్లీట్ చేసి వాటిని కూడా ప్రారంభించాలని, ఏదైతే ఈ 5 కాలేజీలు ప్రైవేటీకరణ చేశారో తక్షణమే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని వాటిని కూడా గవర్నమెంట్ రన్ చేయాలని, 4600 కోట్లు బకాయిలు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ప్రకారం ఉందో వాటన్నిటిని విడుదల చేయాలని మేము కంకణం కట్టుకొని 12వ తారీఖున చీరాల నియోజకవర్గం నుంచి బాపట్ల వరకు ర్యాలీకి వెళ్ళి బాపట్లలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను పిలుపునివ్వడానికి ఒక ప్రెస్ మీటింగ్ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు ఫీజు బకాయిల మీద. ఇది చాలా దుర్మార్గమైన విషయం. కూటమి ప్రభుత్వం అనేది ఏ ప్రభుత్వం అయినా ముఖ్యంగా విద్య, వైద్యం అనేది ప్రాధాన్యం ఇస్తారు. మరి కూటమి ప్రభుత్వం మందుకే ప్రాధాన్యం ఇచ్చింది. మరి విద్యార్థులు మరి వాళ్ళు ఫీజులు ఇప్పుడు పరీక్షలు రాసే సమయం వచ్చింది, హాల్ టికెట్లు ఇవ్వాలి. మరి వాళ్ళు బకాయిలు ఇక యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మరి వారికి ఫీజు బకాయిలు చెల్లించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం అనేది పూర్తిగా ఫెయిల్యూర్ కింద లెక్క. ఎమర్జెన్సీగా మరి విద్య అనేది అందరికి అవసరం కాబట్టి మరి అది చేయకుండా మందునే కోరుకున్నారు కాబట్టి వీళ్ళు కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా విఫలమైంది. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో కూడా పూర్తిగా విఫలమైంది. మరి రైతులు పడుతున్న బాధలో ధాన్యం కొనుగోలు చేయక, మిర్చి కొనుగోలు చేయక ఎన్నడూ చూడనటువంటి దారుణ పరిస్థితులు ఈరోజు కనబడుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం అనేది అన్ని రంగాల్లో కూడా పూర్తిగా విఫలమైపోయింది. ప్రజలు సుఖంగా లేరు, ప్రజలు ఎంతో బాధగా ఉన్నారు, చెప్పుకోలేక చూస్తూ చూస్తూ ఉన్నారు. కనుక ఏదో ఒక రోజు టైం వచ్చేస్తుంది, తిరగబడే రోజులు కూడా వచ్చేస్తున్నాయి అని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయిందని మనస్ఫూర్తిగా చెబుతున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫీజు రియంబర్స్మెంట్ మీద యువత పోరు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల చూపించిన ప్రేమ, ఎనలేని ప్రేమ చూపించి విద్యా దీవెన, వసతి దీవెన, ఇంకా విద్యా రంగంలో అనేకమైనటువంటి సంస్కరణ చేసి పేద విద్యార్థులకు చేరువేటట్టు చేసినటువంటి ఘనత ఆనాటి ప్రజా పరిపాలన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు కూటమి ప్రభుత్వం రాక్షస పాలనలో ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 9 నెలల నుంచి పేద ప్రజల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, అగ్రవర్ణ పేదల పట్ల అంత రాక్షస ధోరణితో తయారైపోయి విద్యా మాసంలో పిల్లలు విద్యా దీవెన వల్ల, వసతి దీవెన వల్ల, ఇంతవరకు ఫీజులు కట్టకపోవడం వల్ల ఎన్నో రకాల బాధలు పడుతూ ఉన్నారు. దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ పిల్లలకి ఇన్ని రకాల ఇబ్బందులు కనపడుతూ ఉన్నది. అందుకే వెనకటి స్వామి చెప్పారు, కొత్తగా పెళ్ళైన వారికి బయటికి తీసుకొచ్చి అదిగదిగో చూపిస్తారు, ఏంది అరుంధతి నక్షత్రం, అది కనపడదు, ఇతను ఇవ్వడు, అట్టనే ఉన్నాయి ఇతని హామీలు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మక తీసుకొని వెంటనే వెంటనే ఈ గవర్నమెంటు ఈ పేద ప్రజల పట్ల ఈ నిధులు మొత్తం విడుదల చేయాలని రేపు 12వ తారీఖు ఫీజు పోర్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. ఈ కార్యక్రమానికి మా చీరాల నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలివచ్చి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లాకి తరలి వెళ్ళి అక్కడ అన్ని నియోజకవర్గాలు కలిసి బాపట్ల నియోజకవర్గంలో భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నారు. ఈ ప్రోగ్రామాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ.
ఒక కవి అంటాడు, మానవతా మందిరంలో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక జీవుడురా చదువు, అందమైన సృష్టిలో ఆనందం చదువు, అజరామర చరిత్రకు ఆలంబన చదువు అంటాడు. కాబట్టి మానవత్వాన్ని సంఘానికి పంచాలంటే ఖచ్చితంగా చదువుకోవాలి అంటాడు. అంబేద్కర్ గారు కూడా అదే మాట ఆయుధం ఇచ్చారు. ముఖ్యంగా చదవాలి, పేద వర్గాలు ఆరోగ్యంగా ఉండాలి అంటాడు. అలాంటి చదువుని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పీరియడ్ మొత్తంలో 3,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే, చంద్రబాబు గారి పీరియడ్లో 50 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. మరి నెంబర్ 1 ప్లేస్లో ఎప్పుడు కూడా కేరళ వస్తామంటే ఎడ్యుకేషన్లో మన రాష్ట్రాన్ని ముందు తీసుకొచ్చి పెట్టాడు. కాబట్టి పిల్లలకి అన్ని విషయాల్లో ఫీజు, టయానికి ఫీజులు విడుదల చేస్తూ, అన్నిటా కూడా భోజనంలో జాగ్రత్తలు తీసుకుంటూ, తర్వాత మెడికల్గా జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లలు బాగా చదువుకుంటే దేశం అభివృద్ధి చెందిద్ది, ఏ రాష్ట్రం అభివృద్ధి చెందినా దేశం అభివృద్ధి చెందింది అనేటువంటి ఆలోచనతోటి, ముందు చూపుతోటి సబ్జెక్టు వారీగా ఇంగ్లీష్ 3వ తరగతి నుంచి బిగిన్ చేసి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఈరోజు ఇంగ్లీష్ రద్దు చేయటం, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఉండటం, పిల్లల సర్టిఫికేట్లు ఇవ్వకపోవటం ఎంత బాధపడుతుందో చూడండి. సుపరిపాలన అంటే మొత్తం పథకాలు చెప్పిన పథకాలను ఎత్తేయటమా, 6 పథకాలు 6 ప్యాక్ అదే ఎగ్గొట్టడమా, మరి రైతులకి మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోవటమా, వాళ్ళకి స్థిరమైనటువంటి ధరలు లేకుండా చేయటమా, మరి ఏంది సుపరిపాలన అంటే చెప్పండి, దానికి అర్థమైందో చెప్పండి అని చెప్పి అడిగిందా. కాబట్టి అన్ని విషయాల్లో ఎక్కడా కూడా ఏ రైతు కూడా, ఏ పేదవాడు కూడా, ఏ కులస్తుడు కూడా ఎవరు కూడా నిన్ను ఈ రోజున మెచ్చుకోవట్లేదంటే 9 నెలల్లో ఇంత తిరుగుబాటు తీసుకొచ్చుకున్నామంటే మరి ప్రజల్ని మోసం చేసిన రాజు కానీ, ప్రజల్ని మోసం చేసినటువంటి అధికారి కానీ, ప్రజల్ని మోసం చేసినటువంటి మంత్రి గారు కానీ ఎవరు కూడా వర్ధిల్లలేదు. నిజంగా మానసికంగా సంతోషంగా ఉండలేదు. ప్రజలు క్షేమంగా ఉంటేనే ఆ రాజుగారు క్షేమంగా ఉంటాడు. ప్రజలు సంపాదించి కష్టపడి మరి చాకరీ చేస్తేనే మనం మరి నాలుగు మెతుకులు మనకు నోట్లోకి పెడతాయి. మరి రైతు కష్టపడితేనే మనం అన్నం తినగలుగుతున్నాం. మరి అన్ని ఎవరి పనులు వాడు చేస్తేనే అది ఒక రాజ్యం. మరి అలాంటి వాళ్ళకి నువ్వు రుణం తీర్చుకోకుండా నిన్ను గెలిపించాడని మాట్లాడుకుంటున్నావు. ఎట్ట గెలిచావో ఏం గెలిచావో కనీసం పథకాలన్నీ ఇవ్వాలి కదా, నువ్వు చెప్పిన పథకాలన్నీ ఇవ్వాలి కదా. కాబట్టి ఎవరి జోలికన్నా పోగాని నిన్న ఒక స్టూడెంట్ అడుగుతున్నాడు, మా జోలికి వస్తే మాత్రము ఎవరు కూడా రోడ్ల మీద తిరగలేని మాట్లాడుతున్నారు స్టూడెంట్. ఎందుకంటే వాళ్ళ నోళ్ళు కొట్టడము, వాళ్ళకి ఫీజులు ఇవ్వకపోవడం అనేది అది చాలా చారిత్రక దుర్మార్గం, అది చారిత్రక ద్రోహం అది. కాబట్టి ఖచ్చితంగా రేపు 12వ తారీఖు జరిగేటువంటి భారీ నీకు వ్యతిరేకంగా ఫీజు పోరుకి అందరూ కూడా జనం చీరాల నుంచి ఎక్కువ మంది తరలి వచ్చి మన నియోజకవర్గంలో నెంబర్ 1గా వ్యతిరేకించి అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఈ యొక్క పోరుని బలపరిచి సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ.